Hello viewers, I'm Doctor Nithesha, Tina Fertility and I V F Center, Mahabubnagar. బాలింత తల్లులకు ఒకవేళ జ్వరం వస్తే వాళ్ళ పిల్లలకు పాలు ఇవ్వచ్చా అని డౌట్ ఉంటుంది కదా. ఎస్, మళ్ళీ మా పిల్లలకు కూడా ఒకవేళ పాలు ఇస్తే జ్వరం వస్తుందేమో అని అపోహలో ఉంటారు. Can a delivered mother with fever can give milk to the children? ఇవాళ ఈ టాపిక్ డిస్కస్ చేస్తున్నాం. అయితే ఒకవేళ బాలింత తల్లులకు జ్వరం ఉంటే ఎవరైతే పిల్లలకు పాలు ఇవ్వకూడదో చెప్తాను. ఏ మదర్కి అయితే హెచ్ఐవి పాజిటివ్ ఉండి వాళ్లకు హై వైరల్ లోడ్ ఉంటుందో అలాంటి వాళ్ళు ఇవ్వకూడదు. కొంతమంది మదర్స్కి టీబీ ఇన్ఫెక్షన్తో బాధపడుతూ ఉంటారు. అంటే వాళ్ళు తుమ్మినా దగ్గినా బేబీస్కి దగ్గర పెట్టుకొని పాలిస్తారు కాబట్టి పిల్లలకు టీబీ సోకే అవకాశం ఉంటుంది. కాబట్టి యాక్టివ్ టీబీ మదర్స్ కూడా ఇవ్వొద్దని చెప్తాము. కొంతమంది పిల్లలకు గ్యాలక్టోసీమియా అండ్ లాక్టోజ్ ఇంటాలరెన్స్ అని ఆ, వ్యాధితోన బాధపడుతూ ఉంటారు. అంటే పుట్టిన పిల్లల లోపల కూడా ఈ లక్షణాలు ఉంటాయి. అంటే వాళ్ళు ఒకవేళ తల్లిపాలు తాగినా కూడా డైజెషన్ కాకుండా ఊరికే వాంతులు అనేవి చేస్తూ ఉంటారనమాట. సో ఇలాంటి కండిషన్ యూజువలీ పిల్లల డాక్టర్ వాళ్ళు డయాగ్నోస్ చేస్తారు. ఒకవేళ మీ పిల్లలు, పుట్టిన పిల్లలు ఈ సమస్యలతో ఒకవేళ బాధపడుతుంటే అలాంటి వాళ్ళకు కూడా బాలింత తల్లులు జ్వరం ఉన్నప్పుడు పాలు ఇవ్వకూడదు. I hope this video will be an information to you. Thank you.